ఇక వైకాపా ప్రభుత్వం రక్తంలో మునిగిపోయింది. హత్యా రాజకీయాలను ప్రోత్సహిస్తున్నటువంటి సీఎం వివేకా హత్య కేసు నిందితుడికి జగనన్న అండ. నా అనుకున్న వాళ్ళందరినీ నాశనం చేశారు. చిన్నాన్న కోరిక మేరకే ఎంపీగా పోటీ అంటూ వైఎస్ షర్మిల చేసినటువంటి కామెంట్స్. చిన్నాన్న వివేకను హత్య చేయించిన వాళ్లను జగన్ వెనకేసుకు వస్తున్నారు. వివేక హత్య కేసులో నిందితుడు వైఎస్ అవినాష్ రెడ్డికి జగన్ టికెట్ ఇవ్వడాన్ని తట్టుకోలేకనే నేను రంగంలోకి దిగుతున్నా. రాజశేఖర్ రెడ్డి బిడ్డగా కడప ప్రజల ముందుకొస్తున్నా. చిన్నాన్న కోరిక నెరవేర్చడానికి కడప ఎంపీగా బరిలోకి దిగుతున్నా. కాంగ్రెస్ అభ్యర్థులను ప్రకటిస్తూ వైఎస్ షర్మిల చేసిన వ్యాఖ్యల్ని ప్రధానంగా ఈనాడు పత్రిక తన మొదటి పేజీలో వేసుకుంది. ఇది ఇక్కడ ఒక లెక్క ఉంది, మాట్లాడతా. విలేకరులతో మాట్లాడుతున్న వైఎస్ షర్మిల, పక్కన ఉన్నటువంటి రఘువీరారెడ్డి, అలాగే గిడుగు రుద్రరాజు, తులసిరెడ్డి. వైకాపా ప్రభుత్వం రక్తంలో మునిగిపోయింది. అధికారాన్ని వాడుకుని జగన్ హంతకులను రక్షిస్తూ ఉన్నారు. అవినాష్ రెడ్డిని ఈ విషయంలో వెనకేసుకురావడమే కాకుండా మళ్ళీ ఆయనకే లోక్సభ టికెట్ ఇవ్వడం ఎలాంటి సంకేతాలు ఇస్తుంది అని పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ప్రశ్నించారు. మాజీ మంత్రి వివేకానందరెడ్డిని హత్య చేసిన అవినాష్ రెడ్డి పార్లమెంటు మెట్లు ఎక్కకూడదన్న ఉద్దేశంతోనే తాను ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరఫున రాజన్న బిడ్డగా కడప లోక్సభ స్థానానికి పోటీ చేస్తున్నానని ఆమె అన్నారు. వైఎస్ఆర్ జిల్లా ఇడుపులపాయలో మంగళవారం తల్లి విజయమ్మ, కుమార్తె అంజలిరెడ్డితో కలిసి ఆమె తన తండ్రి రాజశేఖర రెడ్డి ఘాట్ను సందర్శించి ఘనంగా నివాళులర్పించారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేసే లోక్సభ, శాసనసభ అభ్యర్థుల జాబితాను వైఎస్ సమాధిపై ఉంచి ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. అనంతరం కాంగ్రెస్ సీనియర్ నేతలు రఘువీరారెడ్డి, జేడీ శీలం, గిడుగు రుద్రరాజు, మాజీ ఎంపీ తులసిరెడ్డి, నందికొట్కూరు ఎమ్మెల్యే ఆర్థర్లతో కలిసి విలేకరులతో మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ కడప లోక్సభ అభ్యర్థిగా రాజశేఖర్ రెడ్డి బిడ్డ పోటీ పడుతోందని, ఈ నిర్ణయం అంతా అంత సులువైంది కాదని, ఇది తన కుటుంబాన్ని చీల్చడమే కాకుండా రాజన్న అభిమానుల్ని గందరగోళంలో పడేస్తుందనే విషయం తెలుసునని వివరించారు. ఈ సందర్భంగా పలు విమర్శలు చేశారు. ఇంకా చెప్పాలంటే జగన్ కేంద్రంగా జగన్ని నిర్మోహమాటంగా హత్య చేయించిన వాళ్ళని కాపాడుతున్నటువంటి వ్యక్తిగా మాట్లాడారు. రాజకీయాల్లోకి రాకముందు, I mean ముఖ్యమంత్రి కాకముందు జగన్ వేరు, ముఖ్యమంత్రి అయ్యాక జగన్ అన్న వేరు, అతనిలో చాలా మార్పు వచ్చేసింది అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. ఇటు సునీత కూడా అలాగే వ్యాఖ్యలు చేశారు. వివేకం సినిమాలో కంటే క్రూరంగా నాన్నను చంపారు. వివేక హత్య కేసులో సిబిఐ విచారణ కోరుతూ పిటిషన్ వేయడానికి ప్రయత్నిస్తే నన్ను నిలువరించేందుకు చాలా ప్రయత్నించారు. జగన్తో మాట్లాడతానంటే అపాయింట్మెంట్ ఇవ్వలేదు. మా నాన్న తొలి వర్ధంతి కోసం ఆహ్వానించేందుకు వచ్చి కలుస్తానంటే అవసరం లేదని అన్నారు. ఆ తర్వాత మళ్ళీ ఆయన్ను కలిసే సందర్భం రాలేదు. తర్వాత మాట్లాడలేదు. ఆ అవసరము నాకు రాలేదు. నా ఉద్యమం నాదైపోయింది. వివేకం సినిమాను ఎవరో కానీ ధైర్యంగా తీశారు. ఆ సినిమా చివరి అరగంట చూస్తే చాలా భయం వేసింది. ఆ సన్నివేశాలు చూడలేక కళ్ళు మూసుకున్నా. అందులో చూపించిన దానికంటే వాస్తవంగా ఇంకా క్రూరంగా చంపారు అంటూ వివేక కుమార్తె సునీత ఇచ్చినటువంటి చేసినటువంటి వ్యాఖ్యల్ని కూడా ఇక్కడ ఈనాడు పత్రిక వేసుకుంది. చర్చకు వస్తా, నువ్వు సిద్ధమా, అవినాష్ను ఎందుకు కాపాడుతున్నారు జగన్ అంటూ సునీత చేసిన మరో వ్యాఖ్యని కూడా ఇక్కడ హైలైట్ చేయడం జరిగింది. సో ఇక్కడ ఇప్పుడు షర్మిల షర్మిల వార్ వార్తలను ఈనాడు ఎక్కువగా, అలాగే ఈనాడు కానీ ఆంధ్రజ్యోతి కానీ ఆయా టీడీపీ మీడియా అంతా కూడా ఎక్కువగా ఎలివేట్ చేయటం వల్ల షర్మిల లాభపడుతుంది అనుకుందాం. అంటే కాంగ్రెస్ పార్టీ ఏపీలో కాంగ్రెస్ పార్టీ లేని కాంగ్రెస్ పార్టీ మళ్ళీ మళ్ళీ అంకురార్పణ పొందుతుంది అనుకుందాం. సో ఈ దశలో ఎవరికి నష్టం ఎవరికి లాభం అనే ఈక్వేషన్స్ కూడా నడుస్తూ ఉన్నాయి. అటు వైకాపా ఓట్లు చీలుతాయా లేకపోతే టీడీపీ ఓట్లు చీలుతాయా అంటే కూటమి బీజేపీ యాడ్ అవ్వటం వల్ల వచ్చినటువంటి అసంతృప్తులు కూడా ఇటు షర్మిల పార్టీకి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేస్తారా? ఇన్ని రకాల ఈక్వేషన్స్ నడుమ అంతా కూడా సోషల్ ఇంజనీరింగ్ కేంద్రంగానే రేపొద్దున ఏపీ ఎన్నికల ఫలితాలు డిపెండ్ అయి ఉన్నాయి. సోషల్ ఇంజనీరింగ్లో ఎవరు పర్ఫెక్ట్గా వెళ్తారో అంటే మ్యాథమెటిక్స్ మ్యాథమెటిక్సే పనిచేయనున్నాయి. వెయ్యి పదిహేను వందలు రెండు వేల ఓట్లే గెలుపోటమిని డిసైడ్ చేస్తాయి చాలా చాలా నియోజకవర్గాల్లో. కాబట్టి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ షర్మిల కేంద్రంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందా ఓడుతుందా అనేది పక్కన పెడితే ఓ గెలుపోటముల్ని చీల్చే పార్టీగా మాత్రం రానున్న రోజుల్లో నిలవనుంది. సో ఇప్పుడు షర్మిలని ఎలివేట్ చేయటం వల్ల టీడీపీకి లాభం ఉందా, అదర్వైజ్ వాళ్ళు ఎలివేట్ చేయరు కదా, లాభపడనుందా లేదా అనేది మరి కొద్ది రోజుల్లో తెలిసిపోనుంది. ఎందుకంటే ఈ ఎఫెక్ట్ ఎక్కువగా ఈ కాంగ్రెస్ పార్టీ గ్రాబ్ చేసిందనుకోండి ఓట్లు చీలుతాయి. అటు వైకాపా అసంతృప్తం అలాగే ఇటు కూటమి అసంతృప్తి ఓట్లు చీలటం వల్ల ఎవరికి లాభం, ఆ ఈక్వేషన్స్ గురించి కూడా మనం ప్రత్యేకించి ఒక వీడియో చేద్దాం.